హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, Astro Numerology coach and consultant. ఈరోజు మనము మీ యొక్క నేమ్ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుంది, దాని యొక్క తత్వాలు ఏంది, దాని యొక్క నేచర్ గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఒకవేళ కనుక మీ నేమ్ ఈ కింద ఇచ్చిన లెటర్లతో స్టార్ట్ అయితే మీ యొక్క నేచర్ ఎలా ఉంటుందో మనం తెలుసుకోవచ్చు. సో బితో స్టార్ట్, బితో కానీ, ఎఫ్తో కానీ, జేతో కానీ, ఎన్తో కానీ, ఆర్తో కానీ, వీతో కానీ, జెడ్తో స్టార్ట్ అవుతుందా మీ పేరు? ఒకవేళ కనుక ఈ లెటర్లతో స్టార్ట్ అయ్యే వ్యక్తులు దాదాపుగా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారండి, చాలా నిజాయితీగా ఉంటారు. కానీ వీళ్ళకి చాలా కోపం ఎక్కువగా కూడా ఉంటుంది. ఆ కోపానికి కూడా కారణం ఉంటుంది. వీళ్ళలో ఎటువంటి దురుద్దేశం ఉండదు. కానీ వీరి యొక్క కోపం వల్ల చాలామంది ఎదుటి వాళ్ళు ఫీల్ అవుతుంటారు. కానీ వీళ్ళు చాలా జెన్యున్గా మాత్రం ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే లోపల ఒక మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి మాట్లాడే తత్వాలు అనేటివి వీళ్ళకి ఉండవు. ఏదున్నా స్ట్రైట్గానే మాట్లాడతారు. మనసులో ఉన్న మాటనే డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడ మాట్లాడుతూ ఉంటారు అనమాట. కానీ వీళ్ళని కోపగ్రస్తులుగా మనం చిత్రీకరిస్తుంటాం, చూస్తూ ఉంటాం. కానీ ప్రతి దానికి ఒక కారణం అంటూ, రీజన్ అంటూ ఉంటుంది. ఆ రీజన్ వల్లనే వాళ్ళ బిహేవియర్ ఆ విధంగా ఉంటుంది అనేది కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ కనుక మీ లెటర్, మీ నేమ్ ఏ లెటర్తో స్టార్ట్ అయింది ఏంది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? ఒకవేళ కనుక నేను చెప్పిన విషయాలు ఒకవేళ ఈ లెటర్లతో వచ్చిన నేమ్ నెంబర్స్ మీరు సేమ్ ఇదే విధంగా ఫీల్ అవుతున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.